Congress party నుంచి నవీన్ యాదవ్ అన్న, అదే బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపినాథ్ గారి భార్య ఉంది. అయితే ఇక్కడ ఎలక్షన్ పరిస్థితి మీరు ఏమనుకుంటున్నారు? ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారమ్మా?
కాంగ్రెసే గెలుస్తుంది అనుకుంటున్నాను.
ఎందుకమ్మా?
నవీనన్న ఇక్కడ అందరికీ పెద్దలకి అందరికీ చాలా బాగా చూసుకుంటున్నారు కాబట్టి ఆడవాళ్ళకి కానీ రెస్పెక్ట్ ఇస్తారు, మాట్లాడే విధంగా మాట్లాడతారు. వచ్చిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఆపద వచ్చిన వాళ్ళకైనా కానీ వాళ్ళకి సహాయం చేస్తారు. ఇంటింటికి బియ్యం ఇస్తారు, సన్న బియ్యం ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చినారు చాలా మందికి మాత్రము. ఎందుకంటే ఇప్పుడు ఎంతోమంది వచ్చినారు కానీ వచ్చిన ప్రయోజనం లేదండి. వాళ్ళకి ఏంటంటే తాగుళ్ళకి దానిలకి మాత్రమే చేస్తున్నారు కానీ వచ్చిన వాళ్ళు ఆడవాళ్ళకి అనేది చూడట్లేదు, వచ్చిన వాళ్ళకి పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఏంటంటే నవీనన్న ఆడవాళ్ళకి బయటికి రాని వాళ్ళకి కానీ మిషన్లు ఇస్తున్నారు, ఏమి చీరలు అన్నీ ఇస్తున్నారు, వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినా పెళ్ళిళ్ళకి దానిలకి సహాయం చేస్తున్నారు. దానికని నవీనన్న రావాలని మేము కోరుకుంటున్నాం.
బీఆర్ఎస్ వాళ్ళు నవీన్ యాదవ్ అంటే రౌడీ అది ఇది అంటున్నారు. మరి
అయ్యో ఎట్టయితుందండి రౌడీయిజం ఎలా అవుతుంది అనుకున్నారు? అంటే ఒకరికి పెట్టంగానే రౌడీయిజం అవుతుందా? అంటే వాళ్ళు చేసేది కనపడదా? అది ఎట్టయితుంది? ఎంతో మంది రౌడీయిజం చేస్తున్నారు, మరి అందరూ వచ్చి సార్ మీద చెప్పడం ఎందుకు? చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు, మరి సార్ ఏం చేసినారని చెప్పేసి అనటము అది తప్పు కదా. ఇప్పుడు సాల్సాలు ఏం రాదు కదా, మరి నవీనన్న రావాలనే కదా అందరు ఎవరైనా కోరుకునేది. రౌడీయిజం ఏ విధంగా చేస్తారు? ఎవరికైనా కబ్జాలు చేసినారా? ఎవరికైనా డటాకట్ చేసినారా? ఏం చేసినారని చెప్పేసి సార్ మీద రావాలా?
అంటే మంచి చేస్తే రౌడీ అంటున్నారు వీళ్ళు.
అది మంచి చేస్తున్నారు కాబట్టి రౌడీయిజం అంటున్నారు. మంచి చేయకుంటే మాత్రం వాళ్ళు లోన లోన మాత్రం వాళ్ళు చేసుకుని తినొచ్చు, లోన లోన మాత్రం వాళ్ళు చేయొచ్చు. కానీ కానీ సార్ మంచితనం చేస్తే కానీ చెడు వస్తుంది వాళ్ళకి.